తాత, నేను మా మామయ్యతో మాట్లాడాను. బావగారికి కూడా చెల్లి నచ్చింది. కానీ బావగారి చేత ఏదైనా బిజినెస్ పెట్టించమని అడుగుతున్నారు.
భలే కండిషన్ పెట్టారు.
పెట్టించేద్దాం అన్నయ్య.
ఇంకేం మరి,
అంతా ఓకే.
అలా ఎలా చేస్తారు బావగారు? వాళ్ళ ఫ్యామిలీ పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోరా?
మీరందరూ ఉన్నారనే బావగారు. తులసి మీ ఇంటి ఆడపిల్లే కదా.
మా ఇంటి ఆడపిల్లైనా ఆస్తి అంతస్తు వేరు కదా. ఇప్పుడు నేను మీతో సంబంధం కలుపుకున్నాను కాబట్టి మీరు సంబంధం కలుపుకునే వాళ్ళకి ఆస్తిపాస్తులనే ఉండక్కర్లేదా? సరే కానివ్వండి.
కానివ్వండి అని చెప్పకండి బావగారు, కానిద్దాం అని చెప్పండి.
నన్నేమన్నా అడిగితే ఏదో ఒకటి కానివ్వండి అనే అంటాను.
ఏంటమ్మా బావగారు ఎలా మాట్లాడుతున్నారు?
అన్నయ్య, ఆ అమ్మాయిని కళ్ళకద్దుకొని పెళ్లి చేసుకోవచ్చు.
నువ్వు మరీ ఇంతలా అడగలట్రా నన్ను? కానీ డబ్బు లేని టైంలో వచ్చి అడుగుతున్నావు.
అన్నయ్య చెప్పనయ్య.
మా అన్న కొడుక్కి అర్జెంటుగా 5 లక్షల రూపాయలు కావాలంట. వడ్డీ కరెక్ట్ కట్టేస్తాడు. నువ్వు నాకు అప్పిచ్చినట్టే అనుకో.
నీ దగ్గరే నేను వడ్డీకి తీసుకుంటుంటే నీకు వడ్డీకి ఇవ్వడం ఏంటన్నయ్య?
చెప్పేది అర్థం చేసుకోరా.
అర్థం కావట్లేదే.
సాయంత్రం ఇస్తానన్నాడు, వెళ్ళి తీసుకో. ప్రతి నెల వడ్డీ కరెక్ట్ కట్టేసి నా మాట నిలబెట్టు.
తప్పకుండా బాబాయ్.
డబ్బుని జాగ్రత్తగా ఖర్చు పెట్టు.
చాలా thanks బాబాయ్.
సరే సరే.
అన్నయ్య,
నీకు 5 లక్షలు చెల్తాను. నీ డబ్బులాగే ఇవ్వు. నెల నెల వడ్డీ తీసుకుని నాకు ఇవ్వు. డబ్బులేమన్నా చెట్లు కాస్తున్నా ఏంటి ఊరికే ఇవ్వడానికి?
నమస్తే. రండి రండి. అక్క ఏంటి బాగున్నావా? రండి రండి.
రండి రండి. నమస్తే.
వాళ్ళు నన్ను అడిగారు, నీకు ఇష్టం ఉంటే చేసుకో అన్నాను.
బాగున్నావా? క్యూట్ బామ్మ. ఏయ్ త్వరగా వెళ్ళరా, టైం అవుతుంది. వెళ్ళు వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా, వెళ్ళు కూర్చో.
ఏం బాబు, టైం అయిపోతుంది. అల్లుడు గారింటి నుంచి ఇంకా ఎవరూ రాలేదేంటి?
వచ్చేస్తారమ్మా, వాళ్ళందరూ రావుకాలం తర్వాత బయలుదేరుతున్నారా ఏంటో. కాసేపు చూసి రండి రండి.
అన్నపూర్ణ, అన్నయ్య వాళ్ళింట్లో ఏదో సమస్య అంట. ఈ నిశ్చితార్థం వద్దని నాతో చెప్పమని చెప్పారు.
ఏమంటున్నావు వదినా?
చాలా మమ్మల్ని మీ పుట్టింటోళ్ళు నమ్మించి మోసం చేశారు కదా.
వద్దనుకుంటే వాళ్ళు ముందే చెప్పుండొచ్చు కదా. ఊరందరి ముందు ఇలా గుడి వాకిట్లో అవమానించడం ఏమైనా బాగుందా?
ఇలాంటిదేదో జరుగుతుందని ముందే ఊహించాను. నేను ఊహించినట్టే జరిగింది.
మీరు ఇలా చేసి ఉండకూడదండి.
బావగారు వద్దంటే కుదరదు బాబు.
చూడు అక్కిరాజు, నువ్వు మీ మామయ్యని యూజ్ చేసుకోవాలనుకుంటున్నావు. మీ మామయ్యకి పిల్లలు లేరు, ఆస్తి మొత్తం ఏం చేసుకుంటాడు? వచ్చిపోయే కస్టమర్స్ కి సైడ్ డిష్ అయినా ఫ్రీగా ఇవ్వండి అయ్యా, పుణ్యం దక్కుతుంది.
అలాంటిదేం లేదయ్యా.
ఇప్పుడు ఎందుకు మలయాళం సినిమాలో అర్థం కాకుండా మాట్లాడుతున్నావు? డొంక తిరిగి లేకుండా స్ట్రైట్ గా చెప్పు. ఇటు చూడు బాబు, నువ్వు మీ మామయ్యని యూజ్ చేసుకోవాలనుకుంటున్నావు. మీ మామయ్యకేమో పిల్లలు లేరు, ఆస్తి మొత్తం అతను ఏం చేసుకుంటాడు? కస్టమర్స్ కి సైడ్ డిష్ అయినా ఫ్రీగా ఇవ్వండి అయ్యా, పుణ్యం దక్కుతుంది.
నేనే 4 సంవత్సరాలుగా సగం కట్టిన ఇల్లు పూర్తి చేయలేక చేస్తున్నా.
నువ్వెందుకు చావడం? ముసలాయనకి పెద్ద బంగ్లా ఉంది కదా, ఆయన నేసేసి అందులోకి వెళ్ళిపో. ముసలాయనకి అంత పెద్ద బంగ్లా అవసరమా?
మామయ్య గురించి మాత్రం మాట్లాడుకో.
వీటి చూడు నాయనా, విందు మొత్తం నీకే అంటున్నావు, నువ్వేమో చెంబొట్టుకుని పాయసం కోసం అడుక్కుంటున్నావు. ఏం చేయలేం.
ఏంటత్తయ్య మీరెక్కడ కూర్చున్నారు?
నీడ కోసం ఇక్కడ కూర్చున్నానయ్యా, ఆయాసంగా ఉంది.
రండత్తయ్య, నేను ఇంటి దగ్గర తిప్పుతాను.
లేదయ్యా, బాబు ఇటే వెళ్ళాడు, ఇప్పుడే వచ్చేస్తాడు.
ఏ, నేనేమైనా కానివాణ్ణా? నా బండి మీద కూర్చోకూడదా ఏంటి?
అబ్బబ్బబ్బా, చెప్తే వినవు కదా. నీకింకా పెళ్లి కాలేదయ్యా?
కాలేదత్తయ్య, అమ్మాయిల కన్నా అత్తయ్యలు ఎవరో పిల్లనివ్వట్లేదు. మరి ఎలా అవుతుందో నువ్వే చెప్పు.
భోంచేసి వెళ్ళు బాబు.
పర్లేదు అత్తయ్య. అత్తయ్య, పిల్లనివ్వలేదని సరదాగా నన్ను ఏమనుకోకండి.
ఏ, మా అమ్మాయిని చేసుకోమంటే చేసుకోవా బాబు?
అయ్యో అత్తయ్య, తులసి రేంజ్కి నేను సరిపోను అత్తయ్య. తనకున్న తెలివికి అందానికి తనెక్కడో ఉండాలి. తులసిని చేసుకోవడానికి పెట్టి పుట్టుండాలి. ఆ అదృష్టం వాళ్ళకి లేదు. నిశ్చితార్థం ఆగిపోవడానికి మీ పుట్టింటోళ్లే కారణం తెలుసా అత్తయ్య?
ఏమంటున్నావు బాబు?
ఇప్పుడు అందరు బంధువులు అలాగే ఉన్నారు. నిజం చెప్పినా మీకు అర్థం కాదులే. ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి, వెళ్ళండి.
నువ్వు చెప్పు బాబు, చేసుకుంటావా?
కొన్ని నోళ్ల నుంచి మంచి మాటలు వచ్చినా చెడుగానే వినపడుతుంది. అలాంటి నోరత్తయ్య నాది. బారైతే నడుపుతున్నాను గానీ ఎప్పుడూ ఆ మందు వాసనే చూడలేదు. దీనికే పిల్లనివ్వటానికి ఈ ఊరు జనం ఎంతో ఆలోచిస్తున్నారు. నా పరిస్థితి అప్పు చేసి ఇల్లు కట్టడం, ఇల్లు అమ్మి అప్పు తీర్చడం అన్నట్టుంది.
బాబు, నా ఇద్దరు పిల్లలతో ఒకసారి మాట్లాడదామా?
నేను అనే అంటాను, నీ పిల్లలిద్దరూ కాదని అనేస్తే. అత్తయ్య, తులసిని చేసుకుంటావా అని అడిగినందుకే చాలా సంతోషంగా ఉంది. వస్తానత్తయ్య, కలుద్దాం.
వాడితోనా? ఏమైందమ్మా నీకు? నేను తులసికి గొప్పగా పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
ఎప్పుడు బాబు? ఇంకెన్నాళ్ళకి?
కొన్ని రోజులు ఆగండమ్మా.
నాకైనా చాలా బాగా నచ్చారు. ఏ తేదీకైతే గుళ్ళో పెళ్లి జరగాలనుకున్నారో అదే తేదీకి నాకు పెళ్లి జరిపించండి అన్నయ్య.
నువ్వు కోపంలో అలా మాట్లాడుకో. 4-5 మోసగాళ్ళను ఒకే మైండ్లో పెడితే ఎలా ఉంటుందో అదే వాడు.
అమ్మా, వాడంత మంచివాడు కాదమ్మా. కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళి కేసు పెట్టించుకొచ్చే రకం.
ఏం తాతయ్య, అసలు నా పెళ్లి చూడాలని మీకు ఆశే లేదా?
ఇదిగో, వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుకునే 15 సంవత్సరాలు అవుతుంది. ఒకే ఇంట్లో 2 వంటిళ్ళు. అవేమీ పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు.
ఇక్కడ ఎవరు కరెక్ట్ గా ఉన్నారు? అందరూ మంచి వాళ్ళలా వేషం వేసుకుని తిరుగుతున్నారు.
ఆయనైనా ఒరిజినల్గా ఉన్నారు, అదే చాలు.
నువ్వు కొంచెం ఓపిగ్గా ఉండు. ఇంతమంది సొంత వాళ్ళు ఉన్నాగా అన్ని కరెక్ట్గా చేస్తాం.
నిశ్చితార్థం ఆగిపోయిందే సొంత వాళ్ళ వల్ల కదన్నయ్య. ఈ ఊళ్ళో అందరూ నాకు సైట్ కొడతారు, కాని ఒక్కడు కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి రాడు. ఇతనైనా పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. చేసే అన్నయ్య, నాకింతే రాసిపెట్టుందని సర్దుకుపోతా.
ఇది నా వల్ల అయ్యే పని కాదనుకున్నావు కదా?
లేదన్నయ్య, నా ప్లస్లు చెప్పడానికి ఇక్కడ మీ నలుగురున్నారు, నా మైనస్లు చెప్పడానికి ఒక ఊరే ఉందన్నయ్య. నువ్వు నాకు మాట ఇవ్వన్నయ్య, ఇక మీదట పెళ్లి గురించి మాట్లాడనని. మీతో పాటే సంతోషంగా ఉండిపోతాను. ఎప్పుడు చూసినా పెళ్లి పెళ్లి అని మాట్లాడుతుంటే నాకే అసహ్యంగా ఉందన్నయ్య.
ఇలాంటిదేదో జరుగుతుందని నేను ముందే ఊహించాను, అలాగే జరిగింది.
తులసి మీ కుటుంబంలోని అమ్మాయే కదండి.
అయ్యుండొచ్చు, కానీ పుట్టు పూర్వోత్తరాలు చూసుకోవాలి కదా.
నీ పుట్టుకేంటో తెలుసుకో. ఈ ఊళ్ళో నిన్నెవడు పెళ్లి చేసుకోడు.
ఈ ఊళ్ళో అందరూ నాకు సైట్ కొడతారు, కానీ ఒక్కడు కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి రాడు. ఆయన నాకు చాలా బాగా నచ్చారు.
మేనమామ ఈ కార్యం చేయడానికి కూడా రాలేదు చూసావా?
అమ్మా, వాళ్ళు కుటుంబాలతో సహా రామేశ్వరం వెళ్తున్నారు.
మేనమామల గొప్పతనం ఈ టైంలో చూపించారు చూసావా?
ఆయా, టైం అవుతుంది, తాళి తీసివ్వండి.
మావయ్య, తాళిని తీసివ్వండి.
పెద్దాయనా, ఒక్క నిమిషం. మావయ్య, మీ చేత్తో ఇవ్వండి.
బావా, సరిగ్గా పెట్టన్నా, దగ్గర నుంచో.
బరువుగా ఉన్నాయమ్మా.
ఒక్క నిమిషం, నేను బావ పక్క నుంచుంటా. బావా, తులసిని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి బావా.
<laughs> చూసుకుంటాను గాని నేను తన పెళ్లి చేసుకోవడం నీకు మీ తాతయ్యకి ఇష్టం లేదంట కదా?
అలాంటిదేం లేదు బావా.
అవునా? విషం కల్పించి చంపినోళ్ళు చూసుంటావు, ప్రేమ చూపించి చంపినోళ్ళు చూసావా? ఇక మీదట చూస్తావు బామ్మర్ది. తులసి పదమ్మ, భోంచేద్దాం రా.
తాళి కట్టిన తర్వాత కలిసి భోజనం కూడా చేశాడు. అప్పటిదాకా బానే ఉన్నాడండి. ఈ వీడియో తీసిన అబ్బాయి ఇద్దరిని కొంచెం దగ్గరగా వచ్చి నవ్వండి అని చెప్పాడంతే. పోరా ఎదవా అని కోపంగా వెళ్ళిపోయాడండి. ఇంకా వెతుకుతూనే ఉన్నారండి. ఎక్కడికి వెళ్ళుంటాడంటారు?
బారు దగ్గర కూడా ఎవరు లేరు, ఇంట్లో కూడా లేడన్నా.
ఏదైనా ప్లానుతో తాళి కట్టుంటాడంటావా?
రే, ఏదైనా తెలిస్తే చెప్పరా. అలాంటిదే ఉండదన్నయ్య. ఏ నువ్వు వెళ్ళి అమ్మ దగ్గర ఉండు, చెప్తాను. వెళ్ళమ్మా, ఏం కాదు, వెళ్ళు.
మమ్మల్ని ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు?
ఏ చెప్పేది విను, నా భార్య కూడా కనిపించట్లేదయ్యా. ఇద్దరు కలిసి లేచిపోయి ఉంటారేమో.
ఇద్దరు కలిసి లేచిపోయి ఉంటారా?
చిన్నోడికి కడుపు నొప్పి అంటండి.
ఓరి నీ యబ్బ, రాస్కెల్. అక్కిరాజు ఎదవని తెలుసు కానీ మరీ అంత ఎదవ కదరా.
ఖుషీ సినిమాలో పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాడు, విజులేసుకుంటూ వస్తున్నాడు. ఏంటి కొత్త పెళ్లి కొడక, నన్ను పెళ్లికి పిలవనే లేదు?
పిలవాలనిపించలేదు.
సరే పర్లేదు గానీ ఎక్కడికి ఒక్కడవే వెళ్తున్నావు?
పాకిస్తాన్ వెళ్తున్నా.
చూడు నాయనా, నా లాయర్ ఉద్యోగం నాశనం చేశావు, ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకు. దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపో.
ఏ ఎందుకరా నిన్ను పెళ్లికి పిలవలేదు?
నువ్వు నన్ను పిలవని తెలిసే దొంగచాటుగా వచ్చి భోంచేసెళ్ళా. భోజనం కూడా నీలాగే ఏడ్చినట్టు.
బట్టలు తీసుకొడతాను, ముందు పోరా ఇక్కడి నుంచి.
తట్టుకోలేవు.